ఓం భైరవాయ నమః. ఆయన కాలానికి రక్షకుడు, అహాన్ని అంతం చేసే అగ్నిశిఖ. సాక్షాత్తు ఆ మహాకాలుడినే నిశ్చేష్టుడిని చేసే అత్యంత భయంకర రూపం. కాలం ఎవరికోసం ఆగదు, కాని ఆ కాలమే ఎవరి ముందు మోకరిల్లుతుందో ఆయనే కాలభైరవుడు. సృష్టికి ఒక శక్తివంతమైన రక్షకుడు అవసరమైనప్పుడు పరమశివుడు తన అత్యున్నత ఉగ్రరూపాన్ని ధరించాడు. జనన మరణాల చక్రానికి అతీతంగా అనంతకాలం నిలిచే ఆ దైవ రహస్యాలను ఇప్పుడు లోతుగా అన్వేషిద్దాం. పురాణాల ప్రకారం ఒకానొక సమయంలో సృష్టికర్త అయిన బ్రహ్మకు, రక్షకుడైన విష్ణువుకు మధ్య ఎవరు గొప్ప అనే వివాదం తలెత్తింది. ఆ సమయంలో పరమశివుడు ఒక అనంతమైన కాంతి స్తంభంలా ఆవిర్భవించాడు. విష్ణుమూర్తి ఆ కాంతికి ఆదిని కనుగొనలేక వినమ్రుడై ఒప్పుకున్నారు. కాని బ్రహ్మదేవుడు తన ఐదవ తలతో అసత్యం పలికి అహంకారంతో శివుణ్ణి దూషించాడు. అప్పుడు శివుని ఆగ్రహం నుండి భయంకరమైన రూపంతో చేతిలో కపాలంతో కాలభైరవుడు ఆవిర్భవించాడు. కేవలం తన చిటికెన వేలి గోటితో బ్రహ్మ యొక్క ఐదవ తలను ఖండించి ఆయన అహంకారాన్ని మట్టిలో కలిపాడు. అయితే ఆ బ్రహ్మహత్యా పాతకం వల్ల ఆ కపాలం భైరవుడి చేతికి అతుక్కుపోయింది. ఆ పాప పరిహారం కోసం ఆయన భూలోకమంతా ఒక భిక్షువులా తిరగాల్సి వచ్చింది. ప్రపంచమంతా తిరిగిన భైరవుడు చివరకు పవిత్ర కాశీనగరంలో అడుగుపెట్టగానే ఆ కపాలం ఆయన చేతి నుండి విడిపోయింది. ఆ క్షణం నుండి కాశీనగరానికి రక్షకుడిగా, క్షేత్రపాలకుడిగా ఆయన అక్కడే కొలువై ఉన్నారు. పాజ్. కాశీలో నివసించే ప్రతి ఒక్కరి పాప పుణ్యాలను లెక్కించే అధికారి ఆయనే. అందుకే ఆయన్ని భక్తితో కాశీ కొత్వాల్ అని పిలుస్తారు. Slow and deep. కాలభైరవుని అనుమతి లేనిదే ఎవరూ కాశీలో ప్రవేశించలేరు. కాశీలో మోక్షం పొందాలన్నా ఆ స్వామి ఆజ్ఞ తప్పనిసరి. కాలభైరవ అంటే కాల అంటే సమయం, భైరవ అంటే భయంకరమైన రూపం. కాలం గడిచే కొద్దీ ప్రతిదీ నశిస్తుంది అనే సత్యాన్ని ఆయన మనకు గుర్తుచేస్తారు. కాలభైరవ అష్టకాన్ని స్మరించడం వల్ల దారిద్ర్యం, భయం మరియు గ్రహదోషాలు తొలగిపోతాయి. ఆయన మనల్ని భయపెట్టే దేవుడు కాదు, మనలోని అజ్ఞానాన్ని హతమార్చే గురువు. ఈరోజే ఆ కాలస్వరూపుణ్ణి ప్రార్థించి మీ సమయాన్ని, మీ జీవితాన్ని మాస్టర్ చెయ్యడం నేర్చుకోండి. ఓం కాలభైరవాయ నమః. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం విక్రమ్ the temple traveller ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.